హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్స్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాము. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయి. ఆ యొక్క మెటీరియల్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు 100% మీకు ఉపయోగపడతాయి. అదేవిధంగా టీజీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మనకు యాప్లో అందుబాటులో ఉంది. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను. తప్పకుండా మనకు యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఓపెన్ అవుతాయి. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే, సో టీజీ డిఎస్సి 2025 పైన క్లిక్ చేస్తే మీకు డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఓపెన్ అవుతాయి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్కి సంబంధించినటువంటి దరఖాస్తులు 1,65,000 దరఖాస్తులు రావడం జరిగింది. సో ముగిసిన దరఖాస్తుల స్వీకరణ గడువు. సో తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ గడువు బుధవారంతో ముగిసింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు, టెట్ చైర్పర్సన్ ఈవి నరసింహారెడ్డి బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,66,411 మంది ఫీజు చెల్లించారని, వారిలో 1,65,161 మంది దరఖాస్తు చేశారని పేర్కొన్నారు. పేపర్ 1కు 46,770 మంది ఫీజు చెల్లిస్తే 46,375 మంది దరఖాస్తు చేశారని వివరించారు. సో పేపర్ 2కి, పేపర్ 1కి 46,375 మంది మాత్రం అప్లై చేశారు. పేపర్ 2కి 1,03,194 మంది ఫీజు చెల్లిస్తే 1,02,724 మంది దరఖాస్తు చేశారు. రెండు పేపర్లకు కలిపి 16,194 మంది ఫీజు చెల్లిస్తే 16,062 మంది దరఖాస్తు చేశారు. అంటే బోత్, అంటే పేపర్ 1, పేపర్ 2కి అప్లై చేసిన వారు. పేపర్ 1కు 2,141 మంది, పేపర్ 2కి 4,038 మంది, రెండింటికి 809 మంది కలిపి 6,988 మంది దరఖాస్తులను సవరించారని తెలిపారు. అంటే ఎడిట్ చేసుకున్నారు. అదేవిధంగా దరఖాస్తుల సవరణకు ఈ నెల 3వ తేదీ వరకు గడువు ఉందని పేర్కొన్నారు. జూన్ 15 నుంచి 30 వరకు ఆన్లైన్లో టెట్ రాత పరీక్షలు జరుగుతాయని చెప్పడం అయితే జరిగింది. రైట్, ఇక్కడ మనకు టెట్ ఎగ్జామ్కి కరెక్ట్గా ఇంకా 45 డేస్ అయితే సమయం ఉంది. సో 45 రోజులలో తర్వాత మనకు ఎగ్జామ్ ఉంటుంది. సో 45వ రోజు మనకు ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది జూన్ 15 నుంచి. కాబట్టి టెట్ ఎగ్జామ్ ఇంకా 45 డేస్, అంటే 40 డేస్ ఉన్నాయనుకొని మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేయండి. డైలీ టెస్టులు రాయండి, డైలీ ప్రాక్టీస్ చేయండి, రివిజన్ చేయండి. నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేసినట్లయితే మనము మంచి స్కోర్ సాధించే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ ఒకటి మనకు కనిపిస్తూ ఉంది మిత్రమా. టెట్ నిబంధనలు మార్చాలి అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం.
రైట్, వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోను లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. 2011 నుంచి దేశవ్యాప్తంగా ఆ టెట్ అనేది నిర్వహిస్తున్నారు. జాతీయ ఉపాధ్యాయ శిక్షణ మండలి ఉత్తర్వుల మేరకు రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ నిర్వహణ చేస్తున్నాయి. టెట్ నిర్వహణలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న నిబంధనలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. వాటిలో కొన్ని లోపాలు ఉన్నాయి. జాతీయ ఉపాధ్యాయ శిక్షణ మండలి రూల్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ పరీక్ష నిర్వహణ చేస్తున్నాము అని చెప్తున్నాయి. సో కొన్ని రకాల వ్యత్యాసాలు ఉన్నాయి. డిగ్రీ మరియు డిఎడ్ చేసిన వారికి టెట్ పేపర్ 2లో ఎన్సిటిఈ పరిధిలో జరిగే కేంద్ర టెట్లో అనుమతి ఇస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 4 సార్లు అనుమతి ఇచ్చి తెలంగాణలో తొలగించారు. రిజర్వేషన్ అంశాలు కూడా కేంద్ర రాష్ట్ర టెట్లలో వేర్వేరు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకు టెట్ రూల్స్ మార్చుకునే అవకాశం ఉందని ఇక్కడే స్పష్టంగా తెలుస్తుంది. రైట్, ఇక్కడ కాబట్టి మనకు రాష్ట్రంలో వెంటనే టెట్పై సమీక్ష జరిపి లోపాలను సవరించాలి. టెట్ పేపర్ 2లో బయాలజీ అభ్యర్థులకు, మ్యాథ్స్ అభ్యర్థులకు, బయో అభ్యర్థులకు గణిత వేర్వేరు టెట్ పరీక్షలు నిర్వహించాలి ఖచ్చితంగా. ఎందుకంటే బయో సైన్స్ వాళ్ళకి పాపం వారికి మ్యాథ్స్ చాలా కష్టంగా ఉంటుంది, చాలా కఠినంగా పోతుంది. సో దాని ద్వారా చాలా వాళ్ళు క్వాలిఫై కావడం కూడా చాలా కష్టం అవుతుంది పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వారు. సో బయో అభ్యర్థులకు వారి సబ్జెక్ట్ ఉండే విధంగా, మ్యాథ్స్ అభ్యర్థులకు మ్యాథ్స్ సబ్జెక్ట్ ఉండే విధంగా సో టెట్ నిర్వహించాలి. సో బయో విద్యార్థులకు గణిత శాస్త్ర ప్రశ్నలు తెలియక వేలాది మంది అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. స్కూల్ అసిస్టెంట్ టీచర్ పోస్టులో బయాలజీ, మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్ వేర్వేరు పరీక్షలు ఉన్నప్పుడు టెట్లో మాత్రము మ్యాథ్స్ అండ్ సైన్స్ కలిపి నిర్వహించడం జరుగుతుంది. రైట్, ఇక్కడ బయాలజీ అభ్యర్థులకు ఫిజికల్ సైన్స్ కష్టమే అవుతుంది. సో మ్యాథ్స్ చాలా కష్టం అవుతుంది. అదేవిధంగా మ్యాథ్స్ అభ్యర్థులు కూడా సో మిగతా బయాలజీ సైన్స్ అవి కొద్దిగా కష్టం అవుతాయి. కాబట్టి సో ఈ యొక్క పేపర్ 2లో బయాలజీ వారికి సపరేట్, మ్యాథ్స్ వారికి సపరేట్ పేపర్లు పెట్టాల్సి ఉంది. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ తెలుగు వారికి కూడా సపరేట్గా టెట్ అనేది నిర్వహణ చేయాలి. సో ఇక్కడ వేలాది మంది ఫెయిల్ అవుతున్నారు. మరియు పాస్ అయిన కొందరు అభ్యర్థులు కూడా మ్యాథ్స్ వారికి సైన్స్, సైన్స్ వారికి మ్యాథ్స్ ప్రశ్నలు ఉండడం వల్ల చాలా మార్కులు కోల్పోతున్నారు. కాబట్టి టెట్లో సిలబస్ మార్చాలి. అలాగే భాషా పండితులకు కూడా సో వారి యొక్క సబ్జెక్ట్ అనుగుణంగా ఆయా భాషా పండితులకు వారి సబ్జెక్ట్లో టెట్ నిర్వహించాలి. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు కూడా ప్రత్యేక టెట్ నిర్వహించాలి. అలాగే టెట్ పేపర్ 1లో 1 నుంచి 8వ తరగతి లోపే ప్రశ్నలు ఉండే విధంగా, టెట్ పేపర్ 2లో వారికి 10వ తరగతి లోపే ప్రశ్నలు ఉండే విధంగా సిలబస్లో మార్పులు చేయాలి. సో ఇక్కడ ఆ పేపర్ 1 వరకు 8th class వరకు కొంచెం లింకప్ టాపిక్స్ 1-2 క్వశ్చన్స్ 9th 10thలోకి వెళ్ళి వస్తున్నాయి. పేపర్ 2 వరకు ఇంటర్లోకి వెళ్ళి వస్తున్నాయి. సో అలా కాకుండా ఆ పేపర్ 2 వరకు 6th 10th లోపే, అదేవిధంగా పేపర్ 1 వరకు 1 నుంచి 8వ తరగతి వరకే ఆ లోపే ఇవ్వాలనేది సో ఆ మార్పులు చేయాలని చెప్తున్నారు. నెక్స్ట్ సైకాలజీ మరియు కొన్ని అంశాల్లో ప్రభుత్వ పాఠ్యపుస్తకాల నుండి కాకుండా ప్రైవేట్ మెటీరియల్ ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. సో అలా ఇవ్వడం సరికాదు. ఇక టీచర్ల ప్రమోషన్లు కూడా టెట్ తప్పనిసరి ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ ఆర్టికల్లో రామ్మోహన్ రెడ్డి అన్న గారు అయితే ఈ ఆర్టికల్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఇవన్నీ న్యాయపరమైన, సో నష్టపోతున్నారు అభ్యర్థులు, తప్పకుండా దీంట్లో మార్పులు చేయాల్సిందే. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి నష్టపోతున్నారు. సో చాలామంది స్టేట్ ఫెయిల్ అయ్యి అని వారికి స్కిల్స్ లేకనో కాదు, సో వారి యొక్క సబ్జెక్టుల వారికి అపారమైన జ్ఞానం ఉంటుంది. సో వారి సబ్జెక్ట్ని టెస్ట్ పెట్టాలి, కానీ వారికి లేనటువంటి సబ్జెక్ట్ని తీసుకొచ్చి టెస్ట్ పెట్టడం ద్వారా వారు క్వాలిఫై కావడం కష్టమవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మార్పులు ఏవైతే ఉందో తప్పకుండా చేసినే టెట్ అనేది నిర్వహించాలి. మార్చుకునే అవకాశం కూడా ప్రభుత్వంకి ఉంది కాబట్టి పక్క రాష్ట్రంలో ఆల్రెడీ మార్చుకొని స్పెషల్గా వారు సపరేట్ సపరేట్ టెట్ పెట్టుకుంటున్నారు మన తెలుగుకు సంబంధించి. కాబట్టి సో మన రాష్ట్రంలో కూడా తప్పకుండా ఈ యొక్క మార్పులు జరిపి ప్రభుత్వం సో అభ్యర్థులందరికీ న్యాయం చేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, డిఎంహెచ్ఓ సంబంధించి సంగారెడ్డిలో ఖాళీలు ఉన్నాయి. District Medical and Health Office సంబంధించి సంగారెడ్డి ఒప్పంద ప్రతిపాదికన వివిధ విభాగాల 117 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. సంగారెడ్డి డిఎంహెచ్ఓలో వేకెన్సీస్ ఉన్నాయి అవుట్సోర్సింగ్లో. సో దాంట్లో చూసుకున్నట్లయితే మనకు స్టాఫ్ నర్సుకు సంబంధించి ఎక్కువగా 56 పోస్టులు అయితే ఉన్నాయి అవుట్సోర్సింగ్లో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ వెళ్ళి అప్లై చేసుకోవచ్చును. అదేవిధంగా పీడియాట్రిషియన్ సంబంధించి ఒక పోస్టు, ఎంఎల్హెచ్పికి సంబంధించి 17 ఖాళీలు ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్కి సంబంధించి 6 ఖాళీలు ఉన్నాయి. డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ, సీనియర్ ట్రీట్మెంట్ సూపర్వైజర్కి సంబంధించి ఒక వేకెన్సీస్ ఉంది. టీబీహెచ్వికి సంబంధించి ఒకటి, ఫార్మసిస్ట్కి సంబంధించి 4 పోస్టులు, ఫిజిషియన్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. అదేవిధంగా డిఈఐసి మేనేజర్కి సంబంధించి ఒక పోస్టు, డెంటల్ టెక్నీషియన్కి సంబంధించి ఒక పోస్టు, మెడికల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ 4 ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ ఆర్బీఎస్కి సంబంధించి ఒక పోస్టు, బయోకెమిస్ట్రీకి సంబంధించి ఒక ఖాళీ ఉంది. సపోర్టింగ్ స్టాఫ్కి సంబంధించి 10 ఖాళీలు ఉన్నాయి. కన్నా అదేవిధంగా వర్కర్కి సంబంధించి కంటిజెంట్స్ వర్కర్కి సంబంధించి 7, డిఈఓకి సంబంధించి ఒక పోస్టు, ఆప్థల్మిక్ అసిస్టెంట్కి సంబంధించి ఒకటి, అనిస్థిషియస్ట్కి సంబంధించి ఒక ఖాళీ, సిటీ రేడియోగ్రాఫర్కి సంబంధించి ఒక ఖాళీ అయితే ఉంది. అర్హత చూసుకున్న సంబంధిత విభాగంలో degree, MBBS, diploma, inter, 10th, BMS, GNM, MSc, MBA, PGDM, అదేవిధంగా PGDM, PG diploma, MSc, MD, 10వ తరగతి, డి ఫార్మాతో పాటు పని అనుభవం. సో వయసు 18 నుంచి 46 సంవత్సరం, అంటే ఆయా పోస్టులకు అనుగుణంగా ఆ యొక్క అర్హత అనేది ఉంటుంది. సో దరఖాస్తు ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు మీరు. సో చివరి తేదీ మే 3 వరకు అయితే ఉంది అప్లై చేసుకునే చివరి తేదీ. సో చిరునామా District Medical and Health Officer, Sangareddy. So మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. sangareddytelangana.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి ఈ యొక్క అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకొని స్టాఫ్ నర్సుకు సంబంధించి ఎక్కువ ఖాళీలు ఉన్నాయి, 56 ఖాళీలు అయితే ఉన్నాయి. సో దానికి మీరు గమనించండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క అర్హత ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఏపీలో మెగా డిఎస్సిలో క్రీడా కోటాలో 421 పోస్టులు, ప్రత్యేక నోటిఫికేషన్ విడుదల చేసిన క్రీడా మంత్రి, రేపటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు. సో విద్యార్హత కలిగిన అభ్యర్థులకు ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఉద్యోగాలు ఇస్తామని వెల్లడించారు. సో మన దగ్గర మొత్తం డిఫరెంట్ ఉంటుంది.
అక్కడ సపరేట్గా క్రీడకు సంబంధించి క్రీడా మంత్రి రిలీజ్ చేసి సపరేట్ నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకి ఫిజికల్ టెస్టులు మాత్రమే పెట్టి సో వారికి సెలెక్ట్ చేస్తామని చెప్తున్నారు. సో మన దగ్గర ఇలా కాకుండా ఓన్లీ సర్టిఫికేట్స్ ఉండి డిఎస్సి లాగా ఎగ్జామ్ పెట్టేసి సర్టిఫికేట్స్ ఇచ్చేస్తూ ఉంటే అయిపోతుంది. సో ఇది మన దగ్గర ఉంది. నెక్స్ట్ ఇక్కడ జూన్ 2 నుంచి రాష్ట్రమంతా రెవెన్యూ సదస్సులు, 10,956 మంది గ్రామ రెవెన్యూ అధికారులు, 1000 మంది సర్వేయర్లను నియమిస్తాము. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే 10 రోజుల్లో 10,956 మంది గ్రామ రెవెన్యూ అధికారులను నియమిస్తామని ప్రకటించారు. సో ఇక్కడ అవుట్సోర్సింగ్ ఆ విధంగా తీసుకునే అవకాశం ఉంది. ఆ కార్వేలు అయితే పాత వాళ్ళు దొరికారు, విఆర్ఓ విఆర్ఏలు. సో అదేవిధంగా 380 మంది సర్వేయర్లు ఉన్నారు. ఇంకో 1000 మంది అవుట్సోర్సింగ్లో తీసుకుంటామని చెప్తున్నారు లైసెన్స్లు ఇచ్చే వారికి. సో మొత్తానికి ఈ అవుట్సోర్సింగ్లు తీసుకొని నడిపిస్తామని ఈ భూభారతి అనేది దీని యొక్క సారాంశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ బోగస్ సర్టిఫికేట్లతో ఆర్మీ ఉద్యోగాలు. సో ఆదిలాబాద్ జిల్లా వాసులుగా ధృవీకరణ పత్రాలు, నకిలీ సర్టిఫికేట్లు పొందిన ఇతర రాష్ట్ర యువకులను పట్టుకున్నటువంటి అధికారులు సో వారికి జైలుకి పంపించడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మిత్రమా, మీకు తప్పకుండా Zafar Education test series 100% useful ఉంటుంది. చాలా చాలా క్వశ్చన్స్ అనేటివి ప్రతిదీ మీకు టెక్స్ట్ బుక్స్ మిత్రమా, టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ ఉంటాయి. సో మీకు టెక్స్ట్ బుక్ రివిజన్ అయ్యే విధంగా టెస్ట్ సిరీస్ డిజైన్ చేయడం జరిగింది. మీరు ఎగ్జామ్ రాస్తున్నట్లయితే way of question examiner point ఆఫ్లో ఉంటుంది. మీరు రాస్తున్నట్టు నెంబర్ ఆఫ్ టైం రివిజన్ కూడా అవుతుంది, మీకు సిలబస్ అంతా రివిజన్ అవుతుంది. సో తప్పకుండా టెస్ట్ సిరీస్ని తీసుకోండి, మీకు 100% యూస్ఫుల్ ఉంటుంది మిత్రమా. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గత టెట్ రాసినటువంటి మిత్రులు చాలా స్కోర్ ఇంక్రీజ్ అయ్యాయి. సో మీరు కూడా రాయండి ఎగ్జామ్స్, ఖచ్చితంగా మీ స్కోర్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పేపర్ ఈజీ చేస్తే ఇంకెక్కువ క్వశ్చన్స్, ఎక్కువ మార్క్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు సీరియస్గా చదవండి. ఇంకా 45 డేస్ ఉంది. సో వాటిని మంచిగా యూటిలైజ్ చేసుకోండి. సో ఇక్కడ ఒక ఫీడ్బ్యాక్ చూసుకోండి. సో క్వశ్చన్ చాలా ఎగ్జామ్స్కు రిలవెంట్గా ప్రిపేర్ చేశారు సార్. ఇలా గనక ప్రిపేర్ అయితే నెక్స్ట్ 2025 జూన్లో కంపల్సరీ స్కూల్ లెసన్ చెప్పాల్సిందే సార్. ఇంకా చాలా టెస్టులు పెట్టండి అని చెప్తున్నారు. సో టెస్టులు మేము నెంబర్ ఆఫ్ టైమ్ టెస్టులు మీకు కండక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకుని 20,000 డౌన్లోడ్స్ అయ్యాయి ఆల్మోస్ట్ చాలా తక్కువ టైంలో, ఒక 5 months to 4 months 6 months ఆ లోపు ఒక 20,000 డౌన్లోడ్స్ అయ్యాయి. సో మీ యొక్క సపోర్ట్ తోటి సో మీరు మరిన్ని సో మన యొక్క క్వాలిటీ టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం, క్వాలిటీగా ఉంటుంది కాబట్టి చాలామంది మన యొక్క Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారు. సో మీరు కూడా తీసుకొని తప్పకుండా టెస్టులు రాయండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. Thank you, thank you so much.